అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మేము రోజు ఉపయోగించే వస్తువులను వాటి ఉపయోగాలతో సరిపోల్చడం. ఆధార్శీల పేజీ నెంబర్ 258, 259లో ఉంటుంది. ఇప్పుడు ఈ యాక్టివిటీకి కావలసిన వస్తువులు చూద్దామా? రోజువారీ వస్తువులను సూచించే వివిధ వస్తువులు: పెన్సిల్, రబ్బర్, కుర్చీ, పుస్తకం, కాగితం, సబ్బు, సీసా, మంచం, గొడుగు, చెప్పులు, కత్తెర మొదలైన వస్తువులు. పిల్లలకు వివిధ వస్తువులను పరిచయం చేయండి. ఉదాహరణకు ఇది పెన్సిల్. దీనితో ఏం చేస్తారు? మీరు కూడా రాస్తారా? ఇలాంటివి. అలాగే వాటి ఉపయోగాన్ని కూడా చెప్పండి. వివిధ వస్తువులను చిన్న చిన్న గుంపులుగా విభజించి వాటి ఉపయోగాల గురించి చర్చించండి. ఉపయోగాల ఆధారంగా వస్తువుల్ని జత చేయమని చెప్పండి. పిల్లలకు సంబంధిత వస్తువుల జతలను గుర్తించి వాటి సంబంధాన్ని వివరించమని ప్రోత్సహించండి. ఉదాహరణకు సాక్స్కి బూట్కి ఉన్న సంబంధం. చిత్రాల కార్డులు లేదా వాస్తవ వస్తువుల ద్వారా సంబంధిత వస్తువులను జత చేయడం పిల్లలకు పరిచయం చేయండి. ఆధార్శిలా బుక్ పేజీ నెంబర్ 258, 259లో ఇచ్చిన సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీని చేపించండి. Thank you.